అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మెయిన్ బస్ స్టాండ్ నుంచి 4.5 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు టు సత్తెనపల్లి మెయిన్ రోడ్ నుంచి 100 మీటర్స్ డిస్టెన్స్లో, నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో 595 గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 18 ఫీట్ రోడ్డు అనమాట. బ్యాంక్ ఆక్షన్లో 1,01,00,000 రూపాయల బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. గజాల్లో చూసుకుంటే గజం 16,974 రూపాయలు అనమాట. మొత్తంగా 595 గజాల ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అయితే ఆక్షన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చిందనమాట. లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చిందండి. అప్పటికంటే కూడా ఇప్పుడు 10 లక్షలు అయితే తగ్గింది కాబట్టి ఎవరు మిస్ చేసుకోమాకండి. గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. అలాగే ఈ ప్రాపర్టీ మనకి కమర్షియల్గా యూస్ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. రెసిడెన్షియల్ పర్పస్గా కూడా బాగుంటుంది అనమాట. లేదు అనుకుంటే అపార్ట్మెంట్లో కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కానీ ఇండస్ట్రీ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇది మనకి మెయిన్ రోడ్ నుంచి కృపా మినీ సిటీ ఆనుకొని ఆర్సిఎం చర్చి బ్యాక్ సైడ్ అయితే వస్తుందన్నమాట. జాయింట్ వే తోటి మిస్ చేసుకోమాకండి ఎవరు కూడా. 595 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇది మనకి గజం 16,974 రూపాయలకి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.